మన ప్రవర్తన బాగుండాలంటే నాలుగు విషయాలు చెబుతున్నాడమ్మా. భౌతికం, నైతికం, ఆధ్యాత్మికం మూడు కలపడమే Chanakya నీతి శాస్త్రం. భౌతికం ఉంటుంది, నైతికం ఉంటుంది, ఆధ్యాత్మికం ఉంటుంది అంతిమంగా. అది లేకపోతే కుదరదు. దృష్టిపూతం యశేత్పాదం వస్త్రపూతం పిబేజ్జలం సత్యపూతాం వదేద్వాణీం మనఃపూతం సమాచరేత్. ఈ నాలుగు పాటిస్తే జీవితంలో తప్పు చెయ్యమన్నా చెయ్యం మనం. ఆరోగ్యం పాడవమన్నా పాడవదు. ముందు ఆరోగ్యం. దృష్టిపూతం యశేత్పాదం. ఈవేళ డెబ్భై ఏళ్ళు దాటిన వాళ్ళకి వాళ్ళ కుమారుడు స్థాయిలో చెబుతున్నాను నేను, జాగ్రత్త పడండి, జాగ్రత్త పడండి. డెబ్భై ఏళ్ళ వాళ్ళకి పెద్ద ప్రమాదం బాత్రూంలో జారిపడ్డం. చాలా జాగ్రత్తగా ఉండాలి. పైగా మన కర్మ కొద్దీ ఈవేళ బాత్రూములు ఎలా ఉన్నాయంటే మార్బుల్ మార్బుల్ మార్బుల్, ఎక్కడ మట్టి ఉండదు, గచ్చు ఉండదు. ఇలా వెయ్యగానే మొత్తం నేరుగా స్వర్గానికి వెళ్ళిపోతాడు. కాలు వేస్తే చాలు, కాలు జారడం కాదు, స్వర్గానికే direct way, no ticket, bus free, ఇక్కడి నుంచి అక్కడికి ఫ్రీ. ఇంక ఈ ముసలాడికి సేవ చేసేవాళ్ళు ఎవరండి? పొరపాటున ఆయన భార్య చనిపోతే కర్మ అండి, పెద్ద కర్మ అండి ఇది. దానికి Chanakya ఉపాయం చెబుతున్నాడు, చూసుకుని అడిగేవయ్యా బాబు అని చెప్పాడు. ఎంత గొప్ప మాట. దృష్టిపోతం చేసేత్ పాదం. రోడ్డు మీద అడిగేసిన, రోడ్డు మీద అంత ప్రమాదం లేదు, ఇవాళ అందరూ చెప్పులు వేసి కడుతున్నాం కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు. కానీ ఇంట్లోనే ఇబ్బంది. ఇవాళ పెద్ద హాల్ ఉంటుంది ప్రతి ఇంట్లో కూడా, ఇక్కడి నుంచి అక్కడ వరకు ఉంటుంది. ఉండేదేమో ఇద్దరు, ఏం చేసుకుంటారో తెలియదు ఈ హాల్ అంతా. పని మనిషి రాకపోతే చావాలు ఊడ్చుకోలేక. దానికోసం మళ్ళీ కరెంటు చీపురు ఇంత మూల పెడతారు ఇక్కడ, అది పనిచేయదు. పెద్ద గొట్టం పెట్టుకుని అలా తిప్పుతూ ఉంటారు ఇక్కడ. నేను నడుము ఉంచే ఓపిక లేదు కదా, అందుకని. అంతకంటే చెన్నైలో అయితే గొడవ లేదు కదా. అడుగు చూసుకుని దృష్టిపోతం యశేత్పాదం.